హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? మేము కూడా చాలా బాగున్నామండి. మా ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరెన్నో videos కోసం. నేనైతే ఇవాళ చూపించబోతున్న వీడియో ఏంటంటే మూడొద్దులు అనమాట. మూడొద్దులు మా ఊరి స్టైల్లో, మా ఇంటి స్టైల్లో ఎలా చేస్తారో చూడండి. మేమైతే చనిపోయిన వారికి ఇష్టమైన ఫ్రూట్స్, ఇష్టమైన స్వీట్స్ అయితే మేము అన్నీ రెడీ చేసి తెచ్చి పెట్టుకుంటాము. ఇలా ఇంటి దగ్గర అయితే మూడు పిల్లల దగ్గరనే వంట చేస్తారు అండి. మూడు పిల్లలే, ఆరు పిల్లలు పెట్టొద్దు అని కేవలం మూడు పిల్లల దగ్గరనే చేస్తారు. అన్నం వండుతామండి. అన్నం వండి చికెన్, మటన్ ఇంకా బోటి తీసుకొస్తామండి. తీసుకొచ్చి వాటిని ఒక కడ్డీకి అంటే ఉప్పు, కారం, మసాలా వేసి కలిపి ఒక కడ్డీకి కుచ్చి దాన్ని కాలుస్తాము. కాల్చిన తర్వాత కాల్చిన కూర ఒక దగ్గర, ఉడకబెట్టిన కూర ఒక దగ్గర, ఇలా రెండు టైపులు చేసి ఆమ్లెట్, ఫిష్ ఇవన్నీ వేయించి బాయిల్ ఎగ్ ఇవన్నీ రకరకాలుగా చేస్తారు కదా, మేము కూడా అలానే చేస్తాము. అలానే చేసి ఇష్టమైన వారిని అంటే ఇష్టమైన వారి దగ్గర ఇక్కడనే మొక్కిస్తామండి. అంటే ఎడళ్ళు అని అంటారు కదా, ఎడలు ఇక్కడనే అన్నీ రెడీ చేసుకొని వెళ్ళిపోతారు కదా. అక్కడ మళ్ళీ అక్కడ పెట్టి కాకియో కుక్కనో ఏదో ఒకటి యానిమలో బర్డో ముట్టడానికి ఇలా చేస్తారు. ఇంకా అందరూ అంటే మా కులం వాళ్ళందరూ ఇక్కడ వచ్చేసి ఇక్కడ మళ్ళీ వాళ్ళ చేతి నుంచి రైసు కర్రీ వేసి మొక్కుతారండి. మాకు మంచి జరగాలని మొక్కుతారు. మేమైతే మా స్టైల్లో ఇలా చేస్తాము. మా ఛానల్ని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching అండి.